Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి పట్టణంలోని ఐ లవ్ కావలి సెల్ఫీ పాయింట్ వద్ద టీడీపీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర మంత్రివర్యులు, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువనేత శ్రీ నారా లోకేష్ 42వ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసి సంబరాల్లో పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి. పుట్టినరోజు వేడుకల్లో భారీగా పాల్గొన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు.
గుండె గుండెకు అంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. మన గుడిసె గుడిసెకు ధైర్యమీయగ కదిలాడు కావ్య కృష్ణన్న. పేదోడుకి చేదోడు గుండె పసుపు పచ్చని జెండా ఎత్తాడు చూడు కావ్య కృష్ణ రెడ్డేలే మన అండ. మన కావలిని కాపాడగా ఏ కష్టము రాకుండా ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా. గుండ గుండకు అంటనివ్వగ కదిలాడు కావ్య కృష్ణన్న. ఎన్నాళ్ళు ఎన్నేళ్ళు ఎడతెగని కన్నీళ్ళు, ఏ ఇల్లు చూసిన గాని ఎనలేని వేదనలు. కావలినే కనకాపట్నం చేస్తామన్నారు, కబ్జాల కష్టాల పట్టణమే చేశారు. కాలువలు కుంటలు చెరువులు ప్రతిదీ మింగేస్తే ఫలితంగా వరదలతో మునిగింది ప్రతి ఊరు. చల్లందుకే కదిలింది కావ్య కృష్ణన్న దళము. హే! ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యమౌదాం సిద్ధంగా.
రైతన్నకు దిక్కేది, దళితన్నకు దారేది, మహిళలకు రక్షణ లేదు, విద్యార్థికి భవితే లేదు, హరిజన గిరిజన బతుకులకు ఏ ఆశ లేదు, బీసీ మైనారిటీలకు భరోసా లేదు, తన గిల్లు తన వాళ్ళే పోగేసినారు సిరులు. మళ్ళీ మోసపోవద్దు మన కావలి ప్రజలు. చల్ జాతరోలే ముందుకొచ్చే మన పసపు దళము. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా. దౌర్జన్యం దాదాగిరులు, దళితన్నల ఆత్మహత్యలు, మహిళలు, ఆర్టీసీ డ్రైవరులు, విలేకరులపైనే దాదులు, బతుకులతో రగదారులు తీస్తున్నాయి ప్రాణాలు. చిరుజల్లులకే కూలాయి జగనన్న ఇండ్లు, అనకొండ ఆగడాలనే ఆపే నాయకుడు, కావలినే కన్న కొడుకులా కాచే సేవకుడు, మన కావ్య కృష్ణ రెడ్డన్న సైకిల్ కే ఒట్టేద్దా. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం ఊరు వాడ యుద్ధంగా, నరకాసుర అంతం చూడగ సైన్యమవుదాం సిద్ధంగా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
మన కష్టాలు కన్నీళ్లు చూస్తూ పెరిగాడురా,
చూస్తూ పెరిగాడురా,
జనమే నా ప్రాణమని మనతో ఉన్నోడురా,
మనతో ఉన్నోడురా,
ఎదురులేని మనగాడై ఎదుగుతుండురా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా, జై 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 నీతోనే ఊరు వాడా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి,
మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
పేద కుటుంబంలో పుట్టి పెరిగినాడురా, పట్టుదలతో అన్న ఒక్కో మెట్టు ఎక్కెరా, విలువలతో బతికే మనసు గల్ల నేతరా, కబ్జాల కావలిని కాపాడవచ్చరా. ఆపదలో చేసిన సాయము గుర్తు పెట్టుకొని పలికెను ఘన స్వాగతం. రౌడీ రాజ్యంలో దౌర్జన్యము చూసి తట్టుకోక మనకై వస్తున్నాడు.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా జై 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 నీతోనే ఊరు వాడా.
అన్యాయం ఏడున్నా అర్జునుడు అయితడు, ఆపదంటే చాలు అరక్షణము ఆగడు. విద్యా వైద్యానికి ప్రాధాన్యతిస్తడు, దాన ధర్మాలను గుప్తంగా చేస్తడు. తారక రాముడాశీర్వాదముందిరా, చంద్రబాబు గారి చలిమే బలమాయరా. లోకేశన్న యువ సైన్యము వచ్చరా, జన సైనికులు కదం దొక్కి కదిలరా.
జై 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 కావ్య కృష్ణారెడ్డి అన్నా నీకై దేనికైనా మేం రెడీ. జై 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 చంద్రన్న సైనికుడా జై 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 నీతోనే ఊరు వాడా.
హే పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి.
పసుపు పచ్చ జెండా బట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి.
మన
వద్ద మరి కేకును కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్న సందర్భంగా ముందుగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు గుత్తికోట కిషోర్ బాబు గారిని 2 నిమిషాలు.
మనం కొనసాగించుకోవచ్చు. ఈ రోజున వారి యొక్క ఆశయాలను కొనసాగించు మనం ప్రమాణం చేస్తూ ఈ రోజున ఈ జన్మదిన వేడుకలను ఇంత సంతోషంగా మనందరం కూడా ఈ కావలి పట్టణం నడిబొడ్డులో జరుపుకోవటం చాలా సంతోషం. వారు నిరంతరం ప్రజల మధ్య ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎందుకంటే యువ నాయకుడు, భావి భారత తెలుగుదేశానికి సంబంధించిన నాయకత్వం ఉన్న వ్యక్తి, యువగళంతో ఈ రాష్ట్రం అన్యాయం, అక్రమం, దుర్మార్గంలో ప్రజలు నలిగిపోతున్నప్పుడు యువగళం అనే పాదయాత్రతోటి యువకులందరినీ మేలుకొల్పి యువకులందరూ కూడా చైతన్యపరిచి వారు ఈరోజు రాష్ట్రానికి అధికారం తేవడంలో కీలక పాత్ర పోషించినటువంటి లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి వారి జన్మదినం, ఆ కార్యక్రమాన్ని తెలుగుదేశం శ్రేణులు ఏర్పాటు చేసుకోవడం, ఆ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారిని ఆహ్వానించడం, వారు రావడం కూడా చాలా శుభపరిణామం. ఈ కావలి చరిత్రలో ఎంతో మంది 1979 నుంచి ఎంతో మంది శాసనసభ్యులుగా ఎన్నిక కాబట్టారు. ఎవరికీ రాని మెజార్టీ ఒక కృష్ణారెడ్డి గారికి దక్కింది. ఎందుకంటే వారు మంచి వ్యక్తి అని కావలి ప్రజలు నమ్మారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా దశాబ్దాల కల తుమ్మలపేట రోడ్డు ఈరోజు మన కళ్ళ ముందు మెదులుతుంది. ఏ ఎమ్మెల్యే కూడా గెలవగానే మనకు వచ్చే కమిషన్ ఏందో లేదంటే ఇదే చూస్తారు. అట్లా కాకుండా పని నాణ్యతలో, రోడ్డు ఎత్తు పెంచడంలో, వీటన్నిటిలో కూడా వారు చూపించేది ప్రతి పనిలో కూడా అట్లాంటి వారు ఎమ్మెల్యే ఉండడం, అదేవిధంగా ఈరోజు మనం నిలబడ్డ స్థలం ఈరోజు మనందరం తలెత్తుకునేటట్టు ఉంది. ఒక దేశ సరిహద్దుల్లో నిలబడే జవాన్లు మాత్రమే ఇంత ఎత్తులో జాతీయ పతాకానికి సెల్యూట్ చేస్తారు. ఎందుకంటే ఆత్మగౌరవం కోసం. అదేవిధంగా కావలి నియోజకవర్గం మొత్తం కూడా ఆత్మగౌరవంతో సెల్యూట్ చేసే విధంగా ఒక మంచి ఐకాన్ సెంటర్ని నిర్మించడం వారి సొంత నిధులతో వారిని ప్రత్యేకంగా మనం అభినందించాలి. అట్లాంటి సెంటర్లో ఈరోజు లోకేష్ ఓడిన చోటే మళ్ళీ గెలిచాడు మంగళగిరిలో. ఈరోజు విద్యాశాఖ మంత్రి అయ్యాడు వారి ప్రతిభతోటి. అట్లాంటి వారి పుట్టినరోజు తెలుగుదేశం పార్టీ సభ్యుడిగా, భావి ముఖ్యమంత్రిగా, కాబోయే ముఖ్యమంత్రిగా, తెలుగుదేశం పార్టీ కాబోయే ముఖ్యమంత్రిగా నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు ఇక్కడ జరగడం చాలా అభినందనీయం. ఆ కార్యక్రమంలో పాల్గొనడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా సంతోషం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలుగుదేశం పార్టీ ఆశా కిరణం శ్రీ నారా లోకేష్ గారి జన్మదిన వేడుకలు శ్రీ కావలి శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో జరగటం చాలా ఆనందంగా ఉంది. ముందుగా కృష్ణారెడ్డి గారి తరఫున, కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, లోకేష్ గారు నందమూరి తారక రామారావు జనవరి 9వ తారీఖు 83లో ముఖ్యమంత్రి అయితే, లోకేష్ గారు 1983 జనవరి 23వ తారీఖు జన్మించడం జరిగింది. రామారావు గారు ముఖ్యమంత్రి అయిన 14 రోజులుగా ఆయన జన్మించాడు. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాలని 2014లో పేపర్ లెస్ సభ్యత్వాన్ని ప్రవేశపెట్టి దాదాపు 60 లక్షల సభ్యత్వాలు 14లోనే చేర్చి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అండగా నిలిచిన గొప్ప యువ నాయకుడు నారా లోకేష్ గారు. అలాగే ఈరోజు 2024, 2026కి దాదాపు కోటి సభ్యత్వాలు ఆయన ఆధ్వర్యంలో జరిగింది. అలాగే మన శాసనసభ్యుల గారి ఆధ్వర్యంలో దాదాపు 85,000 పైచిలుకు జరగడం చాలా ఆనందంగా ఉంది. ఈ రాష్ట్రంలో రాక్షస పాలన అంతమొందించాలని దాదాపు 226 రోజులు 3200 కిలోమీటర్లు దాదాపు 90 నియోజకవర్గాల్లో పాదయాత్ర చేసి ఈ రాష్ట్రాన్ని పెట్టిన దరిద్రాన్ని వగదించిన గొప్ప యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఆయన పాదయాత్రలో 226 రోజులు పాలు పంచుకునే భాగ్యం నాకు కల్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయనకు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని కావలి కలుగోలమ్మను వేడుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు మన రాష్ట్ర ముఖ్యమంత్రి తనయుడు నారా లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ ఈరోజు ఐకాన్ సెంటర్లో మన కేక్ కట్ చేసుకోవటం, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి మరియు కావలి నియోజకవర్గ కార్యకర్తలకి, కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాం. కార్యకర్తల సహాయ నిధి ఏర్పాటు చేసిన కృషికి మరియు యువగళం పాదయాత్రలో తనకంటూ ఒక ఐకాన్గా సంపాదించుకొని మరి అందరికీ కూడా ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతున్న మన లోకేష్ బాబు గారి జన్మదినం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా తండ్రికి తగ్గ తనయుడిగా పేరుగాంచి ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారో తండ్రికి బాసటగా నిలుస్తున్న తనయుడికి అందరూ కూడా భగవంతుని ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి. మరియు తెలుగుదేశం పార్టీ మన కుటుంబ సభ్యులందరికీ కూడా మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి తర్వాత వచ్చే ముఖ్యమంత్రి కూడా మన నారా లోకేష్ బాబు గారని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారాలు.
లోకేష్ గారి జన్మదినం మనందరి జన్మదినం లాంటి మన ఇంట పండగ. ఎందుకంటే నాడు రావణాసురుడిని చంపితే దీపావళి చేసుకున్నాడు, జగన్ను ఓడిస్తే ఈరోజు లోకేష్ యొక్క పుట్టినరోజు మనం జరుపుకుంటున్నాం. మనందరికీ వెలుగులు ఇచ్చినటువంటి వ్యక్తి శ్రీ నారా లోకేష్ బాబు గారు. ఈ సందర్భంగా మొదట ఇక్కడ ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు ఉదయం పార్టీ కార్యాలయంలో జరుపుకున్నాం. కానీ సాయంత్రం పైలాన్ సెంటర్లో, ఐకాన్ సెంటర్లో జరపాలనుకున్న ప్రధానమైన కారణం, ఈ ప్రాంతం లోకేష్ గారు తిరిగిన ప్రాంతం. ఈ ప్రాంతానికి వచ్చి ఆయన పైలాన్ని ఓపెన్ చేసిన ప్రాంతం. ఆయన రాముడు ఎలా తిరిగాడో లోకేష్ బాబు కూడా ఇక్కడ నడియాడాడు. కానీ ఒక దుర్మార్గం, ఒక చీకటి రాజ్యం, ఒక రాక్షస పరిపాలనలో ఆ స్తూపాన్ని కూలదోస్తే, ఎక్కడ అతను 10 అడుగుల స్తూపాన్ని కూలదోస్తే కావలి తెలుగుదేశం పార్టీ 100 అడుగుల ఎత్తున జెండాన్ని నిలిపింది. ఆ జెండా నెడన ఈ రోజున ఈ కావలి, ఈ దేశం, ఈ ప్రాంతం ఉంటుందనే దానికి 100 అడుగులు ఎత్తున జెండా పెట్టాం. ఈ సందర్భంగా అంటే ఏదో ఒక అకేషన్ వచ్చినప్పుడు మాట్లాడాలనుకున్నా, ఈ రోజు చెబుతున్నా, లోకేష్ పుట్టినాడు అతి తొందరలో ఇక్కడ కూల్చిన ప్లేస్ ఏదైతే కూల్చడం జరిగిందో ఆ స్తూపాన్ని మళ్ళా కావలిలో తొందరలోనే మూడం పోయిన తర్వాత మాఘమాసంలో శంకుస్థాపన చేసి మళ్ళా దాన్ని ఓపెన్ చేసేస్తామని కూడా ఈరోజు మీకు అందరికీ కూడా మాటిస్తున్నా. మేము దాదాపు 9-8 నెలల నుంచి అనుకుంటున్నాం, కానీ దీనికి ఒక అకేషన్ రావాలి. ఆయన పుట్టినరోజు నాడు దీన్ని స్టార్ట్ చేయాలి. దాన్ని మంచి రోజున మళ్ళీ ఆయన్నే కావలికి తీసుకొచ్చి ఓపెన్ చేయించాలన్న ఆలోచనతో ఇప్పటి వరకు దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. స్థలం కూడా కావల్లో మంచి దీనికంటే మెరుగైన ప్లేస్ని కూడా ఆల్రెడీ నిర్ణయించడం జరిగింది. అక్కడ ఎక్కడైతే స్తూపం ఏ మోడల్ అయితే ఉన్న స్తూపాన్ని కూల్చారో అదే రకమైన స్తూపాన్ని మళ్ళా అక్కడ ఏర్పాటు చేసి అమృత పథకానికి నాంది పలుకుతూ భూమి పూజకి శంకుస్థాపన చేసిన దాని స్తూపంతో పాటు రేపు ఆయన చేత మళ్ళా కావలి ప్రజలకు 7,535 మందికి నీళ్లు దారిని తీర్చేటువంటి ట్యాపులు బిగిస్తూ ఓపెనింగ్ కార్యక్రమం కూడా ఆయనతో చేపిస్తూ శిలాఫలకంలో అన్ని వేసేటువంటి స్తూపాన్ని నిర్మించి తీరుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా నాకు లోకేష్ గారికి
దాదాపు 5 సంవత్సరాల అనుబంధం. 2019లో రోజులకి నేను మన సీఎం చంద్రబాబు గారిని కలిశాను. ఆ రోజే నాకు సారు లోకేష్ని పరిచయం చేసి మన కుటుంబ అభిమాని, నిన్నటి రోజున ఎలక్షన్లో కొన్ని కారణాల వల్ల కృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వలేకపోయాం, ఓడిపోతే అందరూ వదిలేసి వెళ్ళిపోయారు. కానీ 46 రోజులకి మన ఇంటికి వచ్చి మనతో కనిపించిపోయాడు. మనం ఎప్పుడైనా కృష్ణారెడ్డిని గుర్తుపెట్టుకోవాలి బాబు అని చెప్పి చెప్పాడు. నాటి నుంచి, అంటే ఇప్పటి వరకు నేను ఎవరికి చెప్పలా, నాటి నుంచి మొన్నటి నా టికెట్ వచ్చేంత వరకు ఆద్యంతం ఎవ్రీ 4 నెలలకు ఒకసారి నేను లోకేష్ గారితో కలిసేవాళ్ళం, 2 గంటలు కూడా కూర్చునేవాళ్ళం. ఆయన గ్రౌండ్ టు ఎర్త్, ఆయన గోల్డెన్ స్పూన్లో పుట్టాడు. మనం చెప్పాల్సింది వినాల్సిన అవసరం లేదు. కానీ ప్రతి ఒక్కటి పేపర్ తెచ్చుకొని, పెన్ను తెచ్చుకొని, తనే తెచ్చుకొని కూర్చొని మనం ఏదన్నా ఒక ఐడియా గురించి చెప్తే రాసుకొని, అన్నా మీరు చెప్పింది ఐడియా బాగుందనేది నోట్ చేసుకుని భవిష్యత్తులో దీన్ని వాడదామంటాడు. అంటే ఒక గొప్ప నాయకుడికి ఉండాల్సిన లక్షణం. గర్వపడటం కాదు, ఎప్పుడు కూడా నేల మీద నడిస్తే అతను మహానుభావుడు అవుతాడు. ఈరోజు చూడండి, చంద్రబాబు నాయుడు గారి వయసు 74 సంవత్సరాలు, ఈరోజు లోకేష్ గారి వయసు 42 సంవత్సరాలు. తండ్రిని మించిన తనయుడిగా ఈరోజు రాష్ట్రాన్ని పరిపాలించేదానికి వెనకెత్తున ఒక మార్గదర్శకుడు అయ్యాడు. ఒకవైపున బీజేపీ, ఇంకోవైపున జనసేన, ఇంకొకవైపున తెలుగుదేశం, ఈ మూడింటిని సమన్వయం చేసుకుంటూ ఈ రాష్ట్రంలో కార్యకర్తల అభ్యున్నతి కోసం ఈ రకరకాల ఫండ్స్, రకరకాల నిధులు వెచ్చిస్తూ, ఒక పక్క కేడర్తో మమేకమవుతూ, అదేవిధంగా పోస్టుల్లో తనకంటూ ఒక ముద్రను వేసుకుంటూ, ఎక్కడ కష్టపడ్డ కార్యకర్తనుడో ఆ కార్యకర్తకు అండగా నిలవటం, ఎక్కడ కార్యకర్తకు ఇబ్బంది జరిగితే దాన్ని తెలుసుకుని ఫోన్ చేస్తూ, ఈరోజు సభ్యత్వాల్లో దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా 1 కోటి సభ్యత్వాలు 2.5 నెలల కాలంలో పూర్తి చేశారంటే అది ఒక టెక్నాలజీ తెలిసిన వ్యక్తి ఒక్క లోకేష్ గారే. మనం అందరం కూడా ఎప్పుడు కూడా చాలా సందర్భాల్లో మన సభ్యత్వాలు చేశాం. కానీ ఈరోజు మన వాట్సాప్ గ్రూపుల్లో మనం డౌన్లోడ్ చేసుకున్న దాంట్లో నుంచే పేమెంట్ చేసుకుంటూ మన ఫోటోను అప్పుడే సెల్ఫీ రూపంలో తీసుకుంటూ అప్పటికప్పుడు మనం సభ్యత్వం తీసుకునే కార్యక్రమానికి నాంది పలికారంటే ఆయన టెక్నాలజీ మీద ఎంత పట్టుందో, ఈ రాష్ట్రం మీద ఎంత పట్టుందో, ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం ఎంత పాకులాడుతున్నాడో అనేది ఇదొక్కటే మనం అందరం కూడా ఆలోచించాలి. అందుకనే ఒక మంచి నాయకుడు కాబోతున్నాడు. 74 సంవత్సరాల వయసులో ఈరోజు చంద్రబాబు నాయుడు ఎంత పరిపక్వత ఉన్నాడో, 42 సంవత్సరాల వయసులో ఈరోజు లోకేష్ గారు అంత పరిపక్వతలో ఉన్నాడు. ఆయన ఇంకా ఇంకొక 5 సంవత్సరాలు ఎదిగితే ఏ స్థాయిలో ఉంటాడో మనం అందరం కూడా ఆలోచించాలి. అటువంటి వ్యక్తిని ముఖ్యమంత్రి అయ్యేంత వరకు మనందరం కూడా కావలి నుంచి ఒక సీటు ఆయనకి ఇచ్చేందుకు, కానుకగా ఇచ్చేందుకు నిన్నటి రోజున మన అందరం కూడా చంద్రబాబు నాయుడు కానుక ఇచ్చాం, రాక్షసుని తరిమి కొట్టాం. కానీ రేపు పరిపక్వత గల నాయకుడు, ఈ మార్గదర్శకుల నాయకుడు, ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక నాయకుడి చేతిలో పెట్టాలంటే మనందరం కూడా లోకేష్ గారి ఆశయ సాధనలో నిరంతరం కృషి చేయాలి. ఆయన మంచి స్థాయికి వచ్చేంత వరకు నిరంతరం మనలో చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. భార్య బిడ్డలు, కొడుకులు, కూతుర్లు ఇంట్లో ఉంటేనే కుటుంబంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఒక వ్యవస్థ నడిపేటప్పుడు చిన్న చిన్న ఉంటాయి. కాదు, మొక్కవని ధైర్యంతో లోకేష్ అనే వ్యక్తి ముఖ్యమంత్రి చేసేంత వరకు తెలుగుదేశం కార్యకర్తలు అహర్నిశలు పనిచేసి రాబోయే 29 ఎన్నికల్లో లోకేష్ ముఖ్యమంత్రి చేసుకునే విధంగా మనం ముందుకు పోవాలని ఈ సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పిలుపునిస్తూ, అదేవిధంగా ఇంకొక మంచి పరిణామం, నిజంగా ఒక మహానుభావుడు పుడితే పూల వర్షం కురిసిందంటాడు. ఇచ్చిన కానుక 2004 నుంచి 2009 వరకు కావలి ఎమ్మెల్యేగా పనిచేసిన శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు ఇటీవలే స్వర్గీస్తులైతే, ఆమె కావలి ట్రంక్ రోడ్డు కారణం ఆమె అయితే, కాబట్టి ఆమె పేరుని నామకరణం చేస్తే బాగుంటుందని నేను సీఎం గారికి చెప్పినప్పుడు ఆయన చాలా మంచి గుడ్ డెసిషన్ కృష్ణారెడ్డి, తప్పకుండా పెడదామన్నాడు. ఇమీడియట్ కలెక్టర్కి పంపించారు. కలెక్టర్, ఆర్టీఓ, రెవెన్యూ అధికారులు, అదేవిధంగా ఆర్ఎండ్పీ అధికారులు అందరూ కూడా నివేదికలు ఇచ్చారు. ఎంత కిలోమీటర్ ఉంటుంది, ఎంత వెడల్పు ఉంటుంది రోడ్డు అని అన్నీ పంపించాం. ఈ రోజున దావోస్ నుంచి మనందరికీ ఒక కానుకగా, పుట్టినరోజు కానుకగా ఈ ట్రంక్ రోడ్డుని ఈ రోజు జీవో ఇచ్చారు. ఇందాకే 1 గంటకి జీవోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం జరిగింది. ఇది రేపు నుంచి ఎంపీ రోడ్, గాంధీ రోడ్డు ఎలాగ ఉంటుందో అలా ఈ కావలిని ఎంపీ రోడ్డుగా నామకరణం చేస్తూ ఈ రోజున జీవో ఇచ్చినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ పుట్టినరోజునే ఇచ్చి లోకేష్ ప్రోత్సహించిన లోకేష్ గారికి ఇద్దరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలిని ఎప్పుడు కూడా ఈ రోజున వచ్చిన జీవో నెంబర్ 16 మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డుగా నామకరణం చేస్తున్నందుకు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, లోకేష్ గారు ఆరోగ్యంతో ఐశ్వర్యంతో మనందరినీ కాపాడుకుంటూ దినదినాభివృద్ధి చెంది ఇంత ఒట్టిడింత ఇంత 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 అంత అన్నట్టుగా మన ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఒడిసిపట్టుకుని మనందరి బిడ్డలకి జీవితానికి వెలుగులు నింపే విధంగా ఆయన ఎదగాలని మనసారా ఆయన్ని అభినందిస్తూ ఆశీర్వదిస్తూ, నాకంటే వయసులో చిన్నవాడు కాబట్టి రేపు కాబోయే ముఖ్యమంత్రిగా మనం ఇప్పటి నుంచి ఆయన్ని మన డీపీల్లో కాబోయే ముఖ్యమంత్రి లోకేష్ అనే డీపీని పెట్టుకుందామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.